అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రయే నమః. ఈ మధ్య japanలో ప్రతి ఇంటిలోనూ తులసి మొక్కలు పెంచుతున్నారట. ఎందుకంటే జపనీయులు తులసి ప్రాధాన్యత గుర్తించారు కాబట్టే. japanలో కూడా ప్రతి ఇంటిలో తులసి చెట్టు తప్పక పెంచుతున్నారు. ఇంతకీ ఏమిటా ప్రాధాన్యత అంటారా? అదేంటో చూద్దాం ఇప్పుడు. తులసి లక్ష్మీ స్వరూపం. తులసి చెట్టు దగ్గర చేసే ప్రాణాయామం, ధ్యానం, యోగా మరిన్ని మంచి ఫలితాలు ఇస్తాయని శాస్త్రం చెబుతోంది. అదే కాకుండా రోజులో 22 గంటల పాటు ఆక్సిజన్ అంటే ప్రాణవాయువును విడిచిపెడుతుందని పరిశోధనలో తేలింది. అందుకే japanలోని ప్రతి ఇంటిలోనూ తులసి మొక్కలు పెంచుతున్నారట. మన పూర్వీకులు దేనినైనా పూజించడం అంటే అందులో ఆధ్యాత్మిక, ఆరోగ్య, వైజ్ఞానిక కారణాలు తప్పకుండా ఉంటాయి. మనకు అవి తెలియవి అంతే. తులసి గురించి నాలుగు చిన్న మాటలు చెప్పుకుందాం ఇప్పుడు. సాధారణంగా అన్ని మొక్కలు, చెట్లు ఉదయం మొత్తం కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ వదులుతాయి. రాత్రి సమయంలో ఉదయం తాము పీల్చుకున్న కార్బన్ డైఆక్సైడ్ మొత్తాన్ని పర్యావరణంలోనికి విడిచిపెడతాయి. కానీ తులసి మాత్రం రోజులో 22 గంటల పాటు ఆక్సిజన్ని విడిచిపెడుతుందని పరిశోధనలో తేలింది. వృక్షజాతిలో మరే మొక్కకు ఈ ప్రత్యేకత లేదు. తులసి ఔషధ గని. తులసిలో ప్రతి భాగం ఆయుర్వేద చికిత్సలో వాడుతారు. తులసికున్న ఘాటైన వాసన కారణంగా తులసి వాసన వ్యాపించినంత వరకు ఈగలు, దోమలు, పాములు రావు. అందుకే మనం సాంప్రదాయంలో ఇంటి ముందు, వెనక కూడా తులసి మొక్కను పెట్టి పూజించమన్నారు. ఫలితంగా ఇంట్లోకి పాములు రాకుండా ఉంటాయి. తులసిలో ఉన్న ఔషధ గుణాల వల్ల గొంతులోని కఫం కరిగిపోతుంది. తులసి ఎంత గొప్పదంటే తులసి వనంలో పెట్టిన శవం తొందరగా చెడిపోదని మన ఆయుర్వేద గ్రంథాలు చెప్పాయి. దీని ఆధునిక శాస్త్రవేత్తలు కూడా అంగీకరించారు. ప్రపంచాన్ని హడలు కొట్టిన స్వైన్ ఫ్లూ భారత్లో స్వైర విహారం చేయకుండా అడ్డుకున్నది తులసి మొక్కేనని తేలింది. ఎందుకంటే తులసి గాలి కారణంగా జనంలో స్వైన్ ఫ్లూను తట్టుకునే రోగనిరోధక శక్తి పెరిగిందట. ఏ ఇంట్లో అధికంగా తులసి మొక్కలు ఉంటాయో ఆ ఇంట్లో జనం ఆరోగ్యంగా ఉంటారు. తులసి చెట్టు కాలుష్య ప్రభావాన్ని తగ్గిస్తుంది. తాజ్మహల్ కాలుష్యం బారిన పడి మసకబారకుండా ఉండటం కోసం తాజ్మహల్ పక్కనే 1,00,000 తులసి మొక్కల వనాన్ని ప్రత్యేకంగా పెంచారు. అంతకంతకు పెరిగిపోతున్న ఈ కాలుష్య జీవనంలో కనీసం మనిషి ఒక తులసి మొక్కైనా పెంచాలి. నల్గొండ జిల్లాలో ఫ్లోరోసిన్ వ్యాప్తిని తగ్గించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. తులసి ఆకులు నీటిలోని ఫ్లోరోసిన్ వ్యాప్తిని తగ్గిస్తాయని ఈ మధ్య ధృవీకరించారు. మనం పెరటి తులసిని సక్రమంగా వాడుకుంటే రూపాయి ఖర్చు లేకుండా అనేక మంది జీవితాల్లో వెలుగు నింపవచ్చు. ఇదే అండి తులసి మహత్యం. ఇంకెందుకు ఆలస్యం, ఇన్ని ఔషధ గుణాలు ఉన్న తులసి మొక్కను ఈరోజే మన ఇంట్లోకి నాటేద్దాము.
ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.